హలో, నేను మిసేశ్వరరావు. ప్రస్తుతం మనం సిటీస్లో ఎక్కడ చూసినప్పటికీ డ్రైవర్ కావాలను అనేటువంటి ట్యాగ్ తోటి ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. ర్యాపిడో వెహికల్స్ మీద, ఊబర్ వెహికల్స్ మీద, ఓలా వెహికల్స్ మీద మీరు చూస్తే డ్రైవర్స్ కావాలను అనేది వినిపిస్తుంది. మరో రెండేళ్లలో బహుశా ఈ ప్రకటన ఉండకపోవచ్చు. ఎందుకనంటే రోబో ట్యాక్సీలు వచ్చేస్తున్నాయి, డ్రైవర్లెస్ కార్లు, డ్రైవర్ లేకుండా కార్లు నడవబోతున్నాయి. ఇది అమెరికాలో సక్సెస్ అయింది, టెస్లా సక్సెస్ చేసింది. ఇది రాబోయే రోజుల్లో ఇండియా కూడా రాబోతుంది. రెండు మూడేళ్లలోనే డ్రైవర్ లేనటువంటి, డ్రైవర్ రహిత కార్లని మనం రోడ్ల మీద చూడబోతున్నాం. అంటే ఇంకా ఓలా, ఊబర్ కానీ, లేదంటే ఇతరత్ర ర్యాపిడో కానీ, ఇంకా ఏవైనా సర్వీసులు వస్తున్నా కానీ డ్రైవర్ లేకుండా కార్లు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు ఉపాధి పొందుతున్నటువంటి డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రోడ్డును పడేదానికి అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. టెస్లా ఈ విషయంలో సాంకేతిక పరంగా ముందుంది, ప్రయోగాలు చేసింది, సక్సెస్ అయింది అమెరికాలో. దానికి సంబంధించినటువంటి న్యూస్ చూద్దాం, రోబో ట్యాక్సీలకు సంబంధించి. సో రోబో ట్యాక్సీలు ఏంటి అని అంటే ఇదిగోండి. ఏ అవును నిజం, ఒకటి రెండేళ్లలో క్యాబ్ డ్రైవర్లు అనేవారు ఉండకపోవచ్చు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కారణంగా ఊబర్, ఓలా, ర్యాపిడో వంటివి పుట్టుకొచ్చి క్యాబ్ క్యాబ్ డ్రైవర్ల ఆదాయంలో కొంత వాటా పంచుకుంటుంటే రోబోటిక్స్ అనా అటానమస్ వెహికల్ టెక్నాలజీ కాస్త డ్రైవర్ల ఉద్యోగాలకి గండి కొట్టే సూచనలు కనిపిస్తున్నాయి. డ్రైవర్ల అవసరం లేని కార్లను టెస్లా ఎప్పుడో తయారు చేసింది కదా, అప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకని వస్తుందని అనుకుంటున్నారా? సింపుల్. టెస్లాతో పాటు ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ ఇప్పుడు ఈ అటానమస్ వెహికల్ టెక్నాలజీని క్యాబ్స్గా మార్చే ప్రయత్నాలు ఉన్నాయి. టెస్లా ఇప్పటికే తన సైబర్ ట్రక్ను క్యాబ్ సర్వీసులు అందించేలా మార్చి పరిశీలిస్తుండగా అమెజాన్ వచ్చే ఏడాది నుంచి ఏటా కనీసం పదివేల రోబో ట్యాక్సీలను సిద్ధం చేస్తుంది. కాలిఫోర్నియా రాష్ట్రంలోని హేవర్డ్ ప్రాంతంలో అమెజాన్ సుమారు రెండు లక్షల ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో రోబో ట్యాక్సీల తయారీకి ఒక ప్లాంట్ను ఏర్పాటు చేసింది. నలుగురు ప్రయాణించగల విశాలమైన ట్రక్ లాంటి ఈ వాహనం పేరు జూక్స్. అన్ని సవ్యంగా సాగితే ఈ ఏడాది చివరికల్లా కొన్ని వాహనాలు లాస్ వేగాస్ నగరంలో పరుగులు పెడతాయి కూడా. ఆ తర్వాత ఇది ప్లాంట్, ఇదంతా ప్లాంట్. ఆ తర్వాత దశల వారీగా మయామి, ఆస్టిన్, శాన్ ఫ్రాన్సిస్కోలో వీటి సేవలను విస్తరించనున్నారు. ప్రస్తుతం ఈ వ్యాన్లను టెస్ట్ ట్రాక్ పై నడిపి పరిశీలిస్తున్నారు కూడా. డ్రైవింగ్ తీరుతెన్నులు, పికప్, డ్రాప్ అప్లు సందర్భంగా ఏమేమి జరుగుతున్నాయో తెలుసుకుంటున్నారు. మరోవైపు టెస్లా కంపెనీ కూడా తన సైబర్ ట్రక్ను కాస్త సైబర్ క్యాబ్గా మార్చే ప్రయత్నాల్లో ఉంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి తొలి దశ వాహనాలను రోడ్లపైకి ఎక్కిస్తారు. రోబో ట్యాక్సీ అని పిలుస్తున్న ఈ వాహనంలో ఇద్దరు ప్రయాణించవచ్చు. స్టీరింగ్ వీల్, పెడల్స్ వంటివి ఏమీ ఉండవు. అన్ని కృత్రిమ మేధ ద్వారానే జరిగిపోతాయి. ఒకసారి ఛార్జ్ చేస్తే సుమారు మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించగలవు. ముందు వెనక ఎక్కడ అద్దాలు ఉండవు. కెమెరాలు, సెన్ సెన్సర్ల ద్వారానే పరిస పరిసరాలను గమనిస్తూ డ్రైవ్ చేస్తుంది వాహనం. ఒక్కో రోబో ట్యాక్సీని ముప్పై వేల డాలర్లకు అమ్మేందుకు టెస్లా ప్రయత్నిస్తుంది. అంటే దాదాపు ముప్పై వేల డాలర్లు అంటే మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు, దాదాపుగా రెండు కోట్ల చిల్లర. సో అది మనకి ఎంతవరకు అవైలబిలిటీ చూడాలి. ఇక్కడ మనకి మానవ డ్రైవర్ల పరిస్థితి, జూక్స్ రోబో ట్యాక్సీలు విస్తృత స్థాయిలో అందుబాటులోకి వస్తే మానవ డ్రైవర్లకు గడుకాలమే. ప్రస్తుతానికి ఇవి అమెరికాకే పరిమితం కావచ్చు, కానీ భవిష్యత్తులో ఇతర ప్రాంతాలకు, మరీ ముఖ్యంగా వివిధ దేశాల్లోని నగర ప్రాంతాలకు విస్తరించడం ఖాయం. అదే జరిగితే ట్యాక్సీ డ్రైవర్లకు డిమాండ్ తగ్గిపోతుంది. రోబో ట్యాక్సీలో ఒక మైలు ప్రయాణించేందుకు జీరో పాయింట్ టూ జీరో డాలర్లు ఖర్చు అవుతుందని, బస్సులతో పోలిస్తే ఇది నాలుగు రెట్లు తక్కువని టెస్లా ఇప్పటికే ప్రకటించింది. ఇదే వాస్తవం అయితే చవక కాబట్టి వీటిలో ప్రయాణించేందుకు మొగ్గు చూపుతారు. కాకపోతే మానవ డ్రైవర్లను ఈ రోబో ట్యాక్సీ నిర్వహణకు ఉపయోగించుకోవచ్చునని ఒక అంచనా. అంతేకాదు, కొంతమంది అభిప్రాయం ప్రకారం ఈ రోబో ట్యాక్సీలు మానవ డ్రైవర్లను పూర్తిగా లేకుండా చేయగలవు. ఎందుకంటే ఇలాంటి వాహనాల భద్రత నియంత్రణలకు సంబంధించిన నిబంధనలు ఇప్పటి వరకు రూపుదిద్దుకోలేదు. ప్రభుత్వాలు పూనుకొని వీటిని సిద్ధం చేసేందుకు చాలా సమయం పట్టవచ్చు. మరికొంతమంది అభిప్రాయం ప్రకారం అటానమస్ వాహనాలు నగరాల్లో కొన్ని నిర్దిష్ట మార్గాలకు పరిమితం మాత్రమే పరిమితం. సంక్లిష్టమైన రూట్లలో మానవ డ్రైవర్లను ఉపయోగిస్తారు. సో ఎనీహౌ, ఈ న్యూస్ని చూస్తుంటే కనుక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రోబో ట్యాక్సీలు ఇప్పుడున్నటువంటి ట్యాక్సీలని రూపుమాపే అవకాశం ఉంది. ఈ రోబో ట్యాక్సీల కారణంగా ఇప్పుడున్నటువంటి వాళ్ళు దాదాపుగా ఆర్థికంగా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా మొత్తం ఈ రోబో ట్యాక్సీల గురించే మాట్లాడుకుంటున్నాయి. సో రోబో ట్యాక్సీలు వస్తే రాబోయేటువంటి రోజుల్లో ఇక డ్రైవర్లు రోడ్డును పట్టం. కాకపోతే సర్వీస్ చాలా చీప్గా ఉంటుంది. ప్రయాణించడానికి వచ్చేటువంటి కార్లు చాలా చీప్గా ఉంటాయి. ఇప్పుడు అమెజాన్, టెస్లా రెండూ పోటీ పడుతున్నాయి. అమెజాన్ అయితే ఆల్మోస్ట్ ముందుంది దీంట్లో టెక్నాలజీ అడాప్ట్ చేయడంలో కానీ ఉపయోగించడంలో కానీ. దానికంటే ముందు ఇప్పుడు టెస్లా ప్రయోగం చేసింది డ్రైవర్లెస్ కార్లని ప్రయోగించడంలో. ఇప్పుడు ట్రక్స్ నుంచి ఈ వాహనాలకు వచ్చింది, ట్యాక్సీలకు వచ్చింది. ట్రక్స్ నుంచి ట్యాక్సీలు, ట్రక్స్లో డ్రైవర్లెస్ ట్రక్ ట్రక్కులను తయారు చేసి విజయం సాధించింది. ఇప్పుడు ట్యాక్సీలని డ్రైవర్లెస్గా తీసుకెళ్ళటంలో విజయం సాధించింది ఇది టెస్లా. అమెజాన్ కంటే ముందుంది. సో అమెజాన్ అయితే ఏకంగా అసలు ప్లాంట్లో పెట్టేసి తయారు చేస్తుంది. పోటీ పడుతున్నాయి రెండు. అమెరికాలో ఈ ఈ సంవత్సరం ఆఖరికి ఇవి రోడ్ల మీదకి రాబోతున్నాయి. అమెరికాలో వచ్చిన తర్వాత భారతదేశానికి రావడానికి ఎంతో సమయం పట్టదు. ప్రస్తుతం గ్లోబలీకరణ, మనం మనం ఉన్నటువంటి కాలం ఏంటంటే గ్లోబలీకరణ అంటే ప్రపంచీకరణ, ప్రపంచీకరణ గ్లో గ్లోబలీకరణ ఆర్థిక సంస్కరణల ప్రపంచంలో ఉన్నాం ఇప్పుడు. కాబట్టి అమెరికాలో తయారైనటువంటి కారు ఇమీడియట్గా ఇండియాకి రావడానికి ఎంతో కాలం పట్టదు. ప్రధానమైనటువంటి సిటీల్లోనైనా సరే ఈ రోబో ట్యాక్సీలు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. ఇప్పటికే పొల్యూషన్ ఎక్కువైపోయిందని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు భారతీయులు. భారతదేశంలో ఉండే ప్రధాన నగరాలు, పైగా మెట్రోపాలిటన్ సిటీస్లో హయ్యెస్ట్ పొల్యూషన్ ఉంది. ఢిల్లీ అయితే ఆల్మోస్ట్ నూట ఎనభై రోజుల సంవత్సరంలో నివాసానికి ఆమోదయోగ్యం కానిటువంటి పరిస్థితులు నెలకొన్నాయి అక్కడ. అలాంటి చోట్ల ఈ రోబో ట్యాక్సీలు వస్తే పొల్యూషన్ కూడా ఉండదు. ఇప్పటికే డీజిల్ పెట్రోల్ని నిషేధిస్తాము పది సంవత్సరాలు దాటినటువంటి కార్లకి అని చెప్పి ఆల్రెడీ భారత ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రోబో ట్యాక్సీలు రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం భారతదేశానికి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో కూడా పొల్యూషన్ ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ హైదరాబాద్లో సంవత్సరంలో వంద రోజుల పాటు నివాస యోగం కానిటువంటి విధంగా పొల్యూషన్ హయ్యెస్ట్ ఉందని చెప్పి లెక్కేస్తున్నారు. మరి హైదరాబాదు, ముంబై, ఢిల్లీ ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో, బెంగళూరు లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో ఈ రోబో ట్యాక్సీలు ఖచ్చితంగా మొదటి విడతనే వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత విడతల వారీగా టూ టైర్ సిటీస్లో కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మనం ఆధునిక టెక్నాలజీని ఆహ్వానిస్తున్నాం, ఆధునికతను ఆహ్వానిస్తున్నాం. పైగా ప్రపంచంలో ఎక్కడ అభివృద్ధి జరిగినా, ఎక్కడ అత్యాధునికమైన టెక్నాలజీ ఉన్నా దాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి వేగంగా పరుగులు పెడుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్ లాంటి చోట్ల ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మనకి రోబో ట్యాక్సీలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆల్రెడీ నేను చెప్పాను, విమానం ఆల్రెడీ ఈవీ ఫ్లైట్స్ వస్తున్నాయి, ఎలక్ట్రిక్ ఫ్లైట్లు కూడా వస్తున్నాయి. ఈ ఎలక్ట్రిక్ ఫ్లైట్లు వస్తే కనుక ఆకాశ మార్గంలో ప్రయాణించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈవీ ఫ్లైట్ ఫ్లైట్లు, అలాగే ఇప్పుడు రోబో ట్యాక్సీలు ఇవి వస్తే కనుక టోటల్గా ప్రయాణం యొక్క రూపురేఖలే మారిపోతాయి, ప్రయాణం చేసేటువంటి ప్రక్రియ మారిపోతుంది. సో దాన్ని మనం ఖచ్చితంగా ఆహ్వానించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే పొల్యూషన్ ఉంటుంది కాబట్టి, ప్లస్ తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ప్రయాణం చేయొచ్చు, టైం కూడా కలిసి వస్తుంది. సో ఈ నేపథ్యంలో రోడ్లు కొంత కొన్ని చోట్ల ఇబ్బంది కలగవచ్చు ఈ రోబో ట్యాక్సీలకు అంటున్నారు. అందుకే లిమిటెడ్ రోడ్లలోనే వీటిని పరిచయం చేస్తారని కూడా అంటున్నారు. ఎలాగైనా సరే ప్రయోగాత్మకంగానైనా సరే నెక్స్ట్ ఇయర్ ఇండియాకి వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్లో మనం రోబో ట్యాక్సీలను చూడొచ్చు. మరి ఈ రోబో ట్యాక్సీలని మనం ఖచ్చితంగా ఆహ్వానిస్తామా, లేదంటే ఇప్పుడున్నటువంటి ఓలా, ఊబరు, ర్యాపిడో లాంటి వాళ్ళ కంపెనీలని కాపాడటానికి, లేదంటే వాళ్ళ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ట్యాక్సీల డ్రైవర్లను మనం కాపాడటానికి వీటిని మనం వ్యతిరేకిద్దామా? ఏంటి మీ అభిప్రాయం అనేది తెలియజేయచ్చు. Thank you.